Friends, welcome to my channel. ఈరోజు నేను మా ఊరికి వచ్చానండి. ఇంటి దగ్గర ఉన్న అల్లి నేరేడు చెట్టు చూపిస్తాను రండి. ఈసారి అంటూ పండ్లు చాలా బాగా కాసాయి. ఇదే అండి ఇంటి దగ్గర ఉన్న నేరేడు చెట్టు. అంత పెద్దదేం కాదు, మరి అట్లని చిన్నది కాదండి. మీకు పళ్ళు చూపిస్తాను చూడండి. లోపల పక్కే బాగా కాసింది, బయట పక్క అయితే అస్సలు కనపడట్లేదు. ఇదిగోనండి, కనిపిస్తుందా?
కూడా
జూమ్ చేశానండి. బాగా కాసాయండి పళ్ళు అయితే. ఇక్కడ సరిగ్గా వీడియో కనపడట్లేదు కానీ బాగా ఎక్కువగానే కాసాయి.
చల్లత్త అయిపోయింది. ఇప్పుడు
లోపల పక్కంతా బాగా కాసాయండి. వీటికంతా కవర్లు కట్టి పెడతాము, ఎందుకంటే వీటిని ఉడతలు చిలకలు తినేస్తున్నాయి పండ్లు కాసే కొద్దికి. సో అందుకని దాని కవర్లన్నీ కట్టి పెడుతున్నామండి. ఒకసారి పళ్ళు బాగా కాసాయంటే తర్వాత కోసుకొని తినచ్చు. ఇటువంటి మరీ అంత పెద్ద చెట్టు ఏం కాదు, బట్ అట్లా చిన్నది కాదు.
ఏం చేస్తున్నావు ఖుషి?
మా ఖుషి ఇక్కడ పళ్ళు కోస్తుంది, దాన్ని ఏం చేస్తుందో అడుగుదాం రండి.
నేరేడుకాయలు కోస్తున్నా.
ఎక్కడా? ఓ ఎక్కడున్నాయి పండ్లు?
చెట్ల నుంచి ఇక్కడ చూడు.
ఆ, భలే కాసాయి కదా, ఎక్కువగా కాసున్నాయి.
అవును, గుత్తులు గుత్తులుగా కాసున్నాయి.
ఆ.
ఓకే, అది పళ్ళు తింటుందంట. సో నేను ఇక్కడ స్టాండ్ వేసేసుకున్నానండి, ఎందుకంటే అది మనకు అందదు కదా. స్టాండ్ వేసుకొని కవర్స్ కట్టి పెడదామని ట్రై చేస్తున్నాను. ఇదిగోండి, ఇది కవర్ మెస్ టైప్ ఉంటుంది వలలాగా. సో నేను వాటిని అంతా ఈ గుత్తులకంతా కట్టి పెడతానండి.
పోతే ఆఫ్ కాసేపు నేను బాగా నేర్చుకుంటా.
అలా కట్టి పెడితే బాగా పండుతుంది, ప్లస్ చిలకలు ఏది తినకుండా కూడా బాగుంటుంది. పచ్చికాయలు ఎక్కువ ఉన్నాయి, ఇప్పుడిప్పుడు మాగుతూ ఉన్నాయి. సో అందుకనేసి అన్నిటిని కట్టి పెడుతున్నాను.
ఓకేనా?
చూడండి, పళ్ళు బాగా పెద్దగానే పండాయి. కొంచెం పండిన కాయలన్నీ కోసుకుంటున్నాయి ఇప్పుడు తినడానికనేసి. సో ఇవన్నీ ఇలా కవర్ చేసి పెట్టేస్తున్నాను.
ఇట్లా నేను చెప్తా, డబ్బింగ్ ఇస్తాను. ఇలాంటివన్నీ తీసి వాళ్ళు మెస్ పెడతాను.
సో వన్ బై వన్ ఎక్కడెక్కడ పండున్నాయో వాటిని అంతా కవర్ చేసేస్తున్నాను.
ఓకేనా?
ఓకే.
ఇలా చేసామంటే ఉడతలు కానీ చిలకలు కానీ ఏం దాని జోలికి రావు, లేదంటే బాగా తినేస్తాయండి. సో అందుకనేసి సో ఇప్పుడు తినడానికి కోసమని కొన్ని అంతా బాగా పండునవన్నీ కోసుకుంటున్నాను.
తిని
ఇదిగోండి అన్నీ కవర్ చేశాను, అక్కడక్కడ కనిపిస్తున్నాయా? ఇక్కడ పైనంతా మిద్దె పైన అమ్మ కవర్లు కట్టిపెట్టింది. ఇదిగోండి ఇవన్నీ బాగా పండాయి. సో వీటినంతా నేను కోసుకుంటున్నాను. చూడండి ఇవి ఇంకా బాగా పండాయి. ఇవి పెద్దవి కూడా అవుతాయండి, బట్ మనం ఉంచాలంతే. ఇప్పటికే పెద్దవిగానే ఉన్నాయి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయండి.
జూ
ఇవి హెల్త్ కూడా చాలా మంచిది. సో అందుకని మేమే ఇంటికి పెట్టేసుకుంటాం. దీన్ని అమ్మడం అవంతా ఏం చెయ్యం. అడుగుతూ ఉంటారు పక్కన, సో వాళ్ళకైతే ఇస్తుంటాం. మా ఖుషికి చిలకలు కొరికిన పండ్లంటే చాలా ఇష్టం అండి. సో దానికి కోసిస్తున్నాను. ఆల్మోస్ట్ అప్పుడే స్టార్ట్ చేసే చిలకలు కొరకడం. సో ఇదిగోండి బాగున్నాయి కదా. వీటికంతా ఉన్నాయి కదండి. నేను పైన కూడా మిద్దె పైకి వెళ్ళేసి అక్కడ నుంచి కడుతున్నాను. అది ఒక్కొక్క గుత్తికే మొత్తము ఇలా కవర్ చేసి పెడదామని చేస్తున్నాను అండి. ఏదో నా ప్రయత్నం నేను చేస్తున్నాను. సో ఇదిగోండి ఫైనల్లీ ఇన్ని పండ్లు నేను కోసాను. సో సూపర్ సూపర్ అంటే సూపర్. నా వీడియో అయితే మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.